ఇక మనం కోనసీమ జిల్లా మద్యం వ్యాపారుల నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అక్కడ ప్రభుత్వానికే మద్యం వ్యాపారులు హెచ్చరిక జారీ చేశారు. పదిహేను రోజుల్లో తమ డిమాండ్లు పరిష్కరించకపోతే జిల్లా వ్యాప్తంగా మద్యం షాపులు మూసేస్తామని మద్యం డీలర్ల సమాఖ్య చెబుతోంది. గెజెట్ ప్రకారం తమకు ఇరవై శాతం కమిషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తోంది. ప్రస్తుతం పదమూడు శాతం కమిషనే ఇస్తున్నారని మద్యం వ్యాపారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతి నెల రెండున్నర లక్షల నష్టం వస్తోందంటున్నారు లిక్కర్ డీలర్లు.
గెజిట్లో టెండర్లో పాల్గొనేటప్పుడు మాకు ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు. దాంతో టోటల్ థర్టీన్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఈ థర్టీన్ పాయింట్ ఫైవ్ కూడా చాలా విపరీతంగా లాసులో ఉన్నాయి. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే షాపు ఒక్కింటికి రెండున్నర రెండున్నర నుంచి మూడు లక్షల లాస్ వస్తుంది పర్ మంత్ వచ్చేటప్పటికి. ఇది చాలదన్నట్టు జీవోలో లేనిది పర్మనెంట్ రూమ్ అంటూ మళ్ళీ కొత్తగా ఇచ్చారు. అది ఏడు లక్షల యాభై వేలు బడ్డెన్ అవుతుంది మాకు. కానీ మాకు ఇస్తా అన్న ట్వంటీ పర్సెంట్ ఇవ్వకపోతే కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మద్యం వ్యాపారులు అందరూ కూడా ఒక వారం రోజుల్లో షాపులు కట్టడానికి ఏ విధమైన అభ్యంతరం లేదని ఉన్నతాధికారులకి మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం.
మా యొక్క వ్యాపారస్తులు తీవ్ర నష్టాలకు గురవుతున్నారు. ఎదరెదర ఈ కట్టుకోలేని పరిస్థితుల్లో ముందు ముందు మేము వ్యాపారం చేయలేని పరిస్థితుల్లో ఉన్నందుకు కావున మేము ఏమీ చేయలేక ఒక నాలుగైదు రోజుల్లో గవర్నమెంట్ మా యొక్క మనవిని అంగీకరించి ఏదైనా డెసిషన్ తీసుకుని మాకు ఆ ట్వంటీ పర్సెంట్ మార్జిన్ని అలాట్ చేసి మమ్మల్ని ఎదరికి తీసుకెళ్తున్న కోరుతున్నాం. అదర్వైజ్ మేము ఏం చేయాలని పరిస్థితిలో మేము ఈ షాపులకు తాళాలు వేసి గవర్నమెంట్కి అప్పచెప్పే విధంగా మేము ఆలోచించుతున్నాము.